వైయస్సార్ ఆసరా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, మన అందరి ఈరోజు ఈ వైయస్సార్ ఆసరా అనే కార్యక్రమం అసలు ఎందుకు వచ్చింది? ఈ వైయస్సార్ ఆసరా అని దీనికి పేరు ఎందుకు పెట్టారు? అక్క, మీరందరూ కూడా ఒక్క 5 నిమిషాలు దయచేసి వినాలి. ఇప్పుడు ఇది ఎందుకంటే ఈ వైయస్సార్ ఆసరా అని పేరు ఎందుకు పెట్టారు, ఈ కార్యక్రమం ఎందుకు పుట్టింది అంటే దీనికి అంతా బాధ్యులు 2014 ఎన్నికల్లో మా అక్క చెల్లెమ్మలు చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలిని, ఆయన చెప్పినటువంటి అబద్ధాలని నమ్మి ఆయన్ను ఓటేసి 2014లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేశారు మీరు. కాబట్టి జగనన్న మీకోసం ఆయన పెట్టినటువంటి అప్పులన్నీ తీర్పేదాని కోసం ఈ వైయస్సార్ ఆసరా అనే కార్యక్రమాన్ని పెట్టాడు. గుర్తుపెట్టుకోండి అక్క అని తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు 2014 ఎన్నికలప్పుడు ఇదే సమయం మీకు గుర్తుందో లేదో, 45 రోజుల నుండి ఎన్నికలప్పుడు మీరందరూ కూడా టీవీ పెడితే చంద్రబాబు నాయుడు కరెక్ట్గా సీరియల్లో ఆమె లేదో భర్త భార్యను కొట్టి ఆమె ఏడుస్తా సెంటిమెంట్గా ఉండే సీన్ వస్తుంది. కరెక్ట్గా కట్ చేసి బాబు వస్తాడు అప్పుడు సీన్లోకి వచ్చి, అక్క చెల్లెళ్ళారా, మీ డ్వాక్రా రుణమాఫీ కావాలంటే బాబు రావాలన్నాడు. అన్నాడా లేదా అక్క? అన్నాడా లేదా అక్క? ఆ రోజు ఎంత మోసం చేశారంటే, మీరేదో పొద్దున్న నుంచి చేను పోయి సేద్యం చేసుకొని వచ్చి, సాయంత్రం వచ్చి ఆవులు పాలు పిండి పాలేసి ఏదో అంత కడి చేసుకొని రిలాక్స్గా కూర్చొని ఆ సీరియల్ చూస్తా ఉంటే, కరెక్ట్గా సెంటిమెంట్ ఉండే సీన్లోకి దూరి కరెక్ట్గా అదే టైంలో అడ్వర్టైజ్మెంట్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేశాడా లేదా అని నేను అడుగుతా ఉన్నాను అక్క ఈ వేదిక ద్వారా. నిజమా కాదా? మీరు ఆ బాధను మర్చిపోయి చంద్రబాబు వస్తే అయితే ఏమో చేసేస్తాడు, నా డ్వాక్రా రుణమాఫీ చేస్తాడని నమ్మినారు. ఇంకా మళ్ళీ మోసం, నేరుగా టీవీలో నుంచినే మీ ఇంట్లో మీరు కుదవబెట్టిన బంగారం, బ్యాంకులో ఉండే బంగారం మీ బీరువాలో తీసుకొచ్చి పెడతానని చెప్పాడా లేదా అక్క అందరికీ ఆ రోజు? నిజం చెప్పండి. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు మీరు కుదువ పెట్టిన బంగారాన్ని బ్యాంకులో నుంచి మీ బీరువాలోకి తెచ్చి పెడతాను అని చెప్పాడా లేదా అక్క? నేను అడుగుతా ఉన్నా ఈరోజు.
ఎంతమంది ఇండ్లకి బీరువాలోకి బంగారం వచ్చిందక్క నేను అడుగుతా ఉన్నా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా. ఎవరైనా సరే బ్యాంకులో కుదువు పెట్టిన బంగారం మీ బీరువాలోకి వచ్చింటే చెయ్యి పైకి ఎత్తక్క నేను అడుగుతా ఉన్నా తల్లి. ఈరోజు ఏ ఒక్కరికైనా బ్యాంకులో కుదువు పెట్టిన బంగారం వచ్చిందా చంద్రబాబు నాయుడు తెచ్చిచ్చాడని అడుగుతా ఉన్నా. ఎవరికి తెచ్చిలేదు. రైతులకి మనం అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడతాం. ఏదో లక్ష 2 లక్షల బ్యాంకులో లోన్ తీసుకో ఉంటాం. మీరెవరు బ్యాంకులో లోన్ కట్టద్దండి, బాబు వస్తా ఉన్నాడు, మీ బ్యాంకులో రుణమాఫీ తీరుస్తా అన్నాడు. తీర్చేదాకా నేను అడుగుతా ఉన్నా. మీ ఇంట్లో పిల్లలు చదువుకొని ఉంటే, ఉద్యోగాలు లేకుండా ఉంటే, జాబు కావాలంటే బాబు రావాలన్నాడు. బాబేమో వచ్చి కానీ జాబ్ ఎవరికన్నా వచ్చిందా అక్క? ఏ ఇంట్లో జాబ్ వచ్చిందా అక్క నేను అడుగుతా ఉన్నా ఈరోజు మిమ్మల్ని. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో 600 అబద్ధ హామీలు ఇచ్చాడు మనందరినీ మోసం చేసేదానికి. దాంట్లో 90% మోసపోయినటువంటి మహిళలే అని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. ఎందుకంటే మహిళల్ని మోసం చేయొచ్చు, సెంటిమెంట్గా వాళ్ళకి ఏదో ఒకటి అబద్ధాలు చెప్తే వాళ్ళు ఓట్లేస్తారు, గెలిచిపోతామనే దౌర్భాగ్య ఆలోచనతో రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, గుర్తుపెట్టుకోండి. ఆయన చేసినటువంటి మాటలు, ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోగా మేమందరూ కూడా 2019 ఎన్నికల్లో, అమ్మా మీ అప్పు ఇంత ఉంది, మీ అప్పు ఒకసారిగా మేము తీర్చలేము, జగనన్న మాకు చెప్పాడు నవరత్నాల భాగంలో మీది కూడా ఉంది, మీ అప్పును సంవత్సరానికి అంతంత తీర్చి 4 సంవత్సరాలు 4 విడతలుగా మీ అప్పును తీరుస్తామని ఆ రోజు పెట్టినటువంటి వైఎస్ఆర్ ఆసరానే ఇది అక్క, గుర్తుపెట్టుకోండి. ఇచ్చినటువంటి మాట జగనన్న ఆ రోజు మీకు చెప్పాడు, 4 విడతల్లో మీ అప్పును నేను ఆసరా ద్వారా తీరుస్తానని. ఈ రోజు మీరు అందరూ కూడా సంతోషంగా ఉన్నారా లేదా అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీ అన్ని గ్రూపుల్లో కూడా దాదాపు 600 పైచిలుకున్నటువంటి మహిళా సంఘాల్లో ఉన్నటువంటి మహిళా మనులందరినీ నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు మీ గ్రూప్లో లోన్ ఎంత వస్తూ ఉండింది, మీకు సున్నా వడ్డీ ద్వారా ఎంత లబ్ధి చేకూరుతా ఉండింది, రైతులకు రైతు భరోసా ద్వారా మీకు ఏమైనా డబ్బులు వచ్చినాయా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ గ్రూపుల్లో ఆనాడు ఒక గ్రూప్కి 2 లక్షలు, 3 లక్షలు మహా అంటే లోన్లు ఇచ్చినటువంటి దాఖలాలు ఏ గ్రూపు కూడా లేదు చంద్రబాబు నాయుడు గారు హయాంలో, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి అక్క, ప్రతి చెల్లి లక్షాధికారి అయింది అక్క. ఈ రోజు గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా, ప్రతి గ్రూప్ లోన 20 లక్షల వరకు లోన్ ఇస్తున్నారా లేదా అడుగుతా ఉన్నా, ఇస్తున్నారా లేదా? అదే విధంగా ప్రతి సంవత్సరం రైతు భరోసా పథకం కింద మన రైతులందరికీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడా లేదా అడుగుతున్నా. అదే విధంగా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మనం పిల్లల్ని చదివించాలంటే, ప్రైవేట్ పాఠశాలకు పంపించాలంటే ఎంత కష్టం ఉండేది మీకే తెలుసు. ఈరోజు మన ఊర్లోనే, మన గ్రామంలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ బిడ్డలు చదివే పాఠశాల ఎట్లా ఉండింది? మీరు ఇది ఒక్క 5 నిమిషాలు, నేను ఈరోజు మీటింగ్లో మాట్లాడేవన్నీ కూడా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్క 5 నిమిషాలు వెంకటయ్య గౌడ ఏం చెప్పాడు ఈరోజు, మా తమ్ముడు మీటింగ్లో ఏం మాట్లాడాడు ఈరోజు, అది నిజమా కాదా, లేదా అబద్ధాలు ఏమన్నా మాట్లాడారని కూడా ఆలోచించండి. ఆ పిల్లలు చదువుకునే పాఠశాలలో ఆధునిక కోసం మంచిగా స్కూల్ని రెడీ చేసి మధ్యాహ్నం మంచి భోజనం పెట్టి ఆ తల్లికి భారం కాకుండా పిల్లవాడిని చదివిపిస్తే సంవత్సరానికి తల్లి అకౌంట్లో అమ్మ ఒడి అనే కార్యక్రమం ద్వారా ప్రతి సంవత్సరం తల్లి అకౌంట్లో 15,000 వేస్తా ఉన్నాడా లేదా కానీ నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఇవన్నీ ఎందుకు చేయలేదు? ఆయన కేవలం ఎన్నికల్లో ప్రజలను ఎట్లా మోసం చేస్తే నేను ముఖ్యమంత్రి అవుతాను, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను నా మంత్రులు నా కార్యవర్గం ఎలా దోచుకొని తినొచ్చు అని ఆలోచించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరైనా సరే ఎన్నికల్లో ఒక మాట చెప్పిన తర్వాత అక్క నువ్వు ఓటేయ్, మేము ఇది పలానా పని చేసి పెడతామని చెప్పిన తర్వాత ఏ మనిషికైనా పెడతారంటే ఆశ, కొడతారంటే భయం అనేది ఉంటుందా లేదా అక్క? నువ్వు అందరికీ ఆశ చూపించి మోసం చేసినటువంటి ఘరానా మోసగాడు చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోండి. అలాంటోడు ఈరోజు వాళ్ళు కానీ వాళ్ళ పార్టీలో ఉండే వ్యక్తులు కానీ ఓటు అడిగే అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నానక్క. మీరు అందరూ కూడా అడగాల, నాయనా మీ పరిపాలనలో మేము పడినటువంటి అగసాట్లు చాలు నాయనా, దయచేసి మా ఇంటి దగ్గర రావద్దండి మీరు చెప్పాలా.
నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాక, ఆ రోజు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీ ఊర్లో ఊరంతా బాగున్నారా లేదా ఈ రోజు బాగున్నారా మీరే చెప్పండి. ప్రతి అక్క చెల్లెమ్మను నేను అడుగుతా ఉన్నా, ఈరోజు మీరు మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఆనాడు 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉంది. ఈ 10 సంవత్సరాలు బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకోండి మీరు అందరూ ఇంటికి పోయిన తర్వాత అందరూ కూడా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని మీకు వస్తే మీరే లెక్కేయండి, మీరు రాకపోతే మీ కొడుకో కూతురునో, నాయన చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా అకౌంట్లో డబ్బులు ఎంత పడింది లెక్కేయరా అని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డబ్బులు ఎంత పడింది లెక్కేయని చెప్పండి. అక్క నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి కన్నా 5 ఇంతలు ఎక్కువ పడింటేనే మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. నేను అడుగుతా ఉన్నా, న్యాయమే కదా నేను చెప్పే దాంట్లో. మేము 5 సంవత్సరాలు పనిచేశాం. జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసం ఈరోజు ఏ రాష్ట్రంలో లేనటువంటి నామినేటెడ్ పదవులు కూడా మహిళలకే 50% కేటాయించేటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏ రాష్ట్రంలో లేదు ఇది. కేవలం మహిళల కోసం రిజర్వేషన్ తీసుకొచ్చాడు. అదేవిధంగా మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది, తెలుగుదేశం వాళ్ళు మీ ఇళ్ళ దగ్గరకు వస్తున్నారు. ఇప్పుడు 5 సంవత్సరాల్లో మీరెవరైనా తెలుగుదేశం వాళ్ళు మీ ఇంటి దగ్గర చూసారా? ఎప్పుడైనా మీ ఊరికి వచ్చారాక? మీరు గుర్తుపెట్టుకోండి, 2016, 2017, 2018 3 సంవత్సరాలు ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు కూడా మీ ఇండ్ల దగ్గరకు వచ్చాం. అక్క మాకు ఓటేయండి, ఓటేస్తే నవరత్నాలన్నీ కూడా మీ ఇండ్లకు అందుతాయి, అవ్వాతాతకి 1వ తేదీ వస్తే మీ ఇంటి దగ్గరికి పెన్షన్ వస్తుందని కూడా చెప్పాం. మీరు మమ్మల్ని నమ్మి మాకు అవకాశం ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము అవన్నీ చేసామా లేదా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఈరోజు చెప్పినటువంటి మాటలన్నీ చేశాం. మరీ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కరోనా వచ్చినా 2 సంవత్సరాలు కరోనా కష్టాలు ఉన్నా సరే ప్రతి గడపకు 2 సార్లు వచ్చానా లేదా అక్క? మీరు నిజం చెప్పండి. ప్రతి ఇంటికి 2 సార్లు నేను వచ్చానా లేదా? ప్రతి గడపకు మీరు ఉన్నా లేకపోయినా, మీరు బావి తాకపోయినా, చేను తాకపోయినా మీ ఇంటి దగ్గరకు వచ్చిపోయినా లేదా అని అడుగుతా ఉన్నా. నా లాంటి వాడు ఓటేయాలా? 5 సంవత్సరాలు ఒకసారి ఎలక్షన్కి వచ్చేవాడికి ఓటేయాలా అక్క? మీరే చెప్పండి, నిజం చెప్పండి. నేను అడిగే దాంట్లో ఏదైనా అబద్ధం ఉందా? నిజం చెప్పండి. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఓటు అడిగే వాళ్ళకి ఓటేస్తారా? నిరంతరం నేను మీతో ఉండి కష్టపడి మీరు చెప్పిన పనులన్నీ కూడా చేసేవాడికి ఓటేస్తారా అని నేను అడుగుతా ఉన్నా. అంతకు ముందునే నేను ఎమ్మెల్యే కాకముందు కూడా అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎంతమంది మీ ఇంటి దగ్గరకు వచ్చారు నేను అడుగుతా ఉన్నా. నిజం చెప్పండి అక్క, మీ ఇంటి దగ్గరికి ఎంతమంది వచ్చింటారు మహా అంటే? నాకు తెలిసి 2009 ఎలక్షన్లప్పుడు ఏమన్నా మీ ఇంటి దాకా ఓటు అడిగేకి వచ్చింటే వచ్చింటారు, లేదా ఈదింటి వెళ్ళిపోయింటారు. తర్వాత 2014లో వచ్చింటారు, మళ్ళీ 2019లో వచ్చింటారు. ఇప్పుడు 2024 ఎలక్షన్ వస్తూ ఉంది కాబట్టి మీ ఇంటికి వస్తారు. నేను ఎలక్షన్ కోసం వచ్చినాడు కాదక్క, నేను మీరు ఏం పని చెప్పినా, ఎవరు ఏం అడిగినా మీ ఇంటి దగ్గరకు వచ్చి అక్క నేను వచ్చాను, ఏమన్నా ఉంటే చెప్పు తల్లి చేసి పెడతానని చెప్పానా లేదా అక్క అని అడుగుతాను అందరినీ కూడా ఈ వేదిక ద్వారా. ప్రతి అవ్వని తాతను కలిశాను నేను. నిన్న అక్కడ ఒక చోట ఏదో మాట్లాడుతూ ఉంటే పెద్దలందరూ కూడా, అన్నా తెలుగుదేశం వాళ్ళు ఇంటింటికి కార్యక్రమం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారన్నా, నువ్వేమో లీడర్లతో మాట్లాడుకొని పోతా ఉండవు, ఎట్లన్నా ఎలక్షన్ చేయాలి కదా, మనము తిరగాలి కదా అన్నారు. నేను ఎలక్షన్ కోసం వచ్చినాడు కాదురా, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా జనాల్లోనే ఉన్నానా లేదా? నేను ఏ రోజు ఎమ్మెల్యే అయ్యానో ఆ రోజు నుంచి ప్రతి గడప, ప్రతి ఊరు, ప్రతి మనిషిని ఎవ్వరు నా దగ్గరకు వచ్చి ఏ సమస్య చెప్పినా పరిష్కరించుకుంటూ వాళ్ళతో ముందుకు నడుస్తూనే ఉన్నా. ఎన్నికల కోసం పోయి ఓట్లు అడగాల్సిన అవసరం వాళ్ళకుంది, మనకు బాధ్యతగా పనిచేశాం, మా అక్క చెల్లెమ్మలే మనల్ని గెలిపిస్తారు అని చెప్పాను నాకు అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నియోజకవర్గంలో ఎన్నికల ముందు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పాను, నేను ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే ఇట్లా ఉంటాడా అని మీకు చూపిస్తానని కూడా నేను ఆ రోజు చెప్పాను. నేను దాన్ని చూపించాను అందరికీ కూడా. ప్రతి ఒక్క సామాన్య పౌరుడికి కూడా అందుబాటులో ఉండి ఎవరు ఏం చెప్పినా వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రతి క్షణం అన్నిటికీ నేను హాజరైనటువంటి మనస్తత్వం నాది. కాబట్టి నేను మీకు ఒకటే తెలియజేస్తున్నా, ఇన్ని రోజులు ఈ 5 సంవత్సరాలు మీరు సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు గుర్తు చేసుకోండి ఒకసారి. మీకు ఆ 5 సంవత్సరాలు కావాలా, ఈ 5 సంవత్సరాలు కావాలా అక్క? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. మీరు జోరుగా చెప్పాలి ఇప్పుడు సమాధానం. ఆ 5 సంవత్సరాలు కావాలా, జగనన్న ఇచ్చినటువంటి ఈ 5 సంవత్సరాలు కావాలా అక్క అని అడుగుతా ఉన్నా. మీరు సమాధానం మీరే చెప్పాలా. ఏది కావాలక్క? ఇదే కావాలా. కాబట్టి ఈ 5 సంవత్సరాలు మళ్ళీ కావాలనుకుంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలక్క, గుర్తుపెట్టుకోండి. మీరు అందరూ కూడా ఏకతాటి పైన, అప్పుడే గజేంద్ర అని చెప్తా ఉండా, మా బూత్లో ఇంత మెజార్టీ అంత మెజార్టీ కాదు, మహిళలు అందరూ అనుకుంటే వారు వన్ సైడ్ గజేంద్రన్న, గుర్తుపెట్టుకో. ఒక్కొక్క అక్క ఆదిపర శక్తి లాగా ఎన్నికల్లో సమయంలో ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి అక్క, జగనన్న మనకు మంచి చేశాడా లేదా? మీకు మంచి చేసింటేనే మాకు ఓటేయండి అని అడుగుతానమ్మక్క. మీకు మంచి చేసింటే నిజంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. న్యాయమే కదా నేను అడిగేది. కాబట్టి మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇంటికి పోతానే బ్యాంకు పాస్బుక్ ఎత్తుకొని జగనన్న ఎంత డబ్బులు వేసినాడు, చంద్రబాబు ఎంత డబ్బులు వేసినాడు ఒకటి, రెండోది మీకు మంచి జరిగిందా లేదా అని రెండు ఆలోచించి 45 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం వాళ్ళు జిమ్మికిలు ఎన్ని చెప్పినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా దయచేసి నమ్మద్దండి అక్క. ఎందుకంటే పొరపాటున మీరు నమ్మితే నట్టేటిన మునిగేది కూడా మీరే అక్క అని చెప్తా ఉండ, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉండ అక్క, మీరు నమ్మి మోసపోవద్దండి. జగనన్న ముఖ్యమంత్రి అయితే మొన్న మీటింగ్లో జగనన్న చెప్పాడు కదా, సిద్ధం సభలో చెప్పాడు, మీరు వెళ్ళండి, జగనన్న మహిళల కోసం 125 సార్లు బటన్ నొక్కాడు, మీరు 2 సార్లు నొక్కితే చాలు, మళ్ళీ 160 సార్లు నొక్కుతాడు అని చెప్పన్నాడు అక్క. మీకు అందరికీ గుర్తుపెట్టుకోండి.
ఈ 5 సంవత్సరాల్లో 125 సార్లు బటన్ నొక్కాడు మీకోసం జగనన్న. మీరు నొక్కాల్సింది రెండే రెండు సార్లు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. మళ్ళీ జగనన్న వస్తే ఈసారి 150 సార్లు నొక్కుతాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని అక్క మమ్మల్ని మీరు ఆశీర్వదించి మేమందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి వారు కానీ నేను కానీ మీకు అందరూ కూడా మీరందరూ కూడా దగ్గర నుంచి నన్ను చూశారు. నా మనస్తత్వం ఏంటో మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి మీ నిండు మనస్సుతో మళ్ళీ నన్ను ఆశీర్వదించి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీకి పంపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాలా అట్లే.